నమస్తే మా.
నమస్తే.
మా ఆడపిల్లలకి మగపిల్లలకి చిన్నప్పటి నుంచే మనం మంచి చెడు అన్నీ నేర్పిస్తాం. ప్రతిదీ ఇక్కడ ఇలా ఉండాలి, అక్కడ అలా మాట్లాడాలి, ఇక్కడ ఇలా కూర్చోవాలి, అక్కడ అలా నుంచోవాలి, తోటి వాళ్ళతో ఇలా ఉండాలి. మీ అనుభవంతో చెప్పండి, ఒక ఐదు పాయింట్లు ఆడపిల్లలకి, ఒక ఐదు పాయింట్లు మగపిల్లలకి ముఖ్యమైనవి జీవితంలో అవసరమైన పాయింట్స్.
చిన్నప్పటి నుంచి ఆడపిల్లకి కానీ మగపిల్లలు కానీ పిల్లల పెంపకంలోనే ఏం చేస్తారంటే, వాడు నడక స్టార్ట్గా అరే కింద పడతావురా, అరే పళ్ళు రాలుతాయిరా, అరే డాక్టర్ దగ్గర తీసుకుపోతాంరా. ఆడపిల్ల కానీ మగపిల్ల కానీ ఒక శిశువు జన్మించి ఉన్నప్పుడు వాడు సబ్ కాన్షియస్ మైండ్లో ఏమంటుంది, కొన్ని భయాలు ఏర్పడతాయి. పోలీసులు వస్తారా పట్టుకుంటారు, చీకట్లు నిన్ను పంపేస్తాను చూడు, ఆమె రాక్షసులాగా వస్తుంది నిన్ను ఎత్తుకపోతుందిరా. ఆ భావాలన్నీ ట్వెల్వ్ ఇయర్స్ లోపల మెచ్యూర్ అవుతాయి, మేల్కి కానీ ఫీమేల్కి కానీ. అట్లా కొంత అత్త మంచిది కాదు, జాగ్రత్తగా ఉండు, భర్తతో ఇలా ఉండాలి, నువ్వు మొగోడురా నీకెందుకు, నువ్వు ఎట్లా వచ్చినా, ఇలాంటి మూఢ విశ్వాసాలు మూఢభావాలు ట్వెల్వ్ ఇయర్స్ లోపల మేల్కి ఫిమేల్కి ఏర్పడతాయి.
నేర్పించదు.
వాళ్ళు పెరిగిన వాతావరణాన్ని బట్టి కొన్ని భావాలు ఏర్పడతాయి వాళ్ళకి. అప్పుడు కొంతమంది ఏం చేస్తారు, మగపిల్లలు కూడా చీకట్లో బయట తోడు లేకుండా వెళ్ళాలంటే భయం, ఏందిరా ఆడపిల్లలాగా చేస్తున్నావు అని అందరూ అంటారు. కానీ వాడికి ఆ భయం చిన్నప్పటి నుంచి నేర్పించారు. ఈ ఆడపిల్ల ఉందనుకోండి, ఇది గట్టిగా అరిచి గట్టి గట్టిగా ఏందే అత్తగారింటికి పోవాలి రేపు పొద్దున, ఎందుకు గట్టి గట్టిగా అరుస్తున్నావు, మెల్లగా మాట్లాడు అని ఆమెకు గట్టిగా మాట్లాడకుండా మెల్లగా మాట్లాడడం అలవాటు చేస్తుంటారు. ఇప్పుడు పెళ్ళి చేసే ముందర పెళ్ళి టైంలో ఏమవుతుందంటే, వీళ్ళ భాష వేరు, యాస వేరు, వీళ్ళు పెరిగిన వాతావరణం వేరు, వాళ్ళు పెరిగిన వాతావరణం వేరు. కొత్త పిల్ల ఎంట్రీ అయ్యి మీ ఇంట్లోకి వచ్చిన తర్వాత ఒక అత్త ఏం భావిస్తుందంటే, ఇప్పుడు వీళ్ళు ఎలాగున్నారో ఆమె కూడా అలాగే ఉండిపోతుంది, ఉంటుంది అని ఊహలు ఊహించుకుంటుంది. ఈ అబ్బాయి ఏమనుకుంటాడు, ఆ నా కాళ్ళ కింద పడుంటుందిలే, అది పెళ్ళాము నా కాళ్ళ కిందనే పడుంటుందిలే. అదేంటి సాఫ్ట్వేర్ ఇంజనీర్, అమ్మా నాన్న దగ్గర పెరిగింది, సాఫ్ట్వేర్ చదువుకుంది, సాఫ్ట్వేర్లో ఉద్యోగం చేస్తుంది, ఏనాడు న్యూనతాభావంతో బాధపడలేదు, అలాంటి అమ్మాయి ఇంటికి వచ్చింది, ఇలాంటి వాతావరణం ఉన్న ఇంటికి వచ్చింది. అప్పుడు ఆ అమ్మాయి దేనికి భయపడదు, నిర్భయంగా ఉంటుంది, నిర్భయంగా నిర్ణయాలు తీసుకుంటుంది. ఇప్పుడు వీళ్ళు వీళ్ళు ఏమనుకుంటుంటారు, అబ్బో ఆమె లెవలే వేరు, మన మాట వినేదా అని ఇంకా ఆమె మీద అథారిటీ చెలాయించడానికి ప్రయత్నిస్తారు. కాబట్టి మేల్ కానీ ఫిమేల్ కానీ ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన రెండు విషయాలు ఉన్నాయి. ఒకటి ఏంటంటే, కొడుకుగా పెళ్లి చేసుకునే ముందే అత్త కానీ మామ కానీ మరుదులు కానీ ఈ భర్త కానీ కొత్త అమ్మాయి ఎంట్రీ జరుగుతుందంటే ఆమె భావాలేంటి, ఆమె ఎలా పెరిగింది, ఆమె ఎలా ఉంటుందో ముందు చూడాలి, ముందు చూడాలి, అర్థం చేసుకోవాలి. మగపిల్లలకి ఏం నేర్పిస్తారు తెలిసినా నాన్న, ఇప్పుడు ప్రాబ్లం ఏమిటిది, ఏదన్నా ఒక మాట అనగానే టక్కున ఆన్సర్ ఇచ్చేస్తాడు మగపిల్లగాడు.
అది మంచా చెడా ఆలోచించడు. చెప్పగానే, అమ్మ చెప్పగానే, నాన్న చెప్పగానే, మొన్న ఏదో కేసులో కూడా నువ్వు సంపు సంపురా అట్లా ఉన్నదంటే చిన్నలే, అట్లాగా చాలామంది మగపిల్లలు నైంటీ నైన్ పర్సెంట్ ఆల్మోస్ట్ మగపిల్లలు ఎవరు ఏదైతే తల్లి చెప్తూ తల్లి అంటదో, ఎవరైనా మాట అంటారో రిప్లై ఇస్తారు, దాన్ని ఆచరిస్తారు వాళ్ళు, కానీ రిప్లై ఇస్తారు. అప్పుడు వాళ్ళు తెలుసుకోవాల్సింది, మగపిల్లగాడు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఎవరినైనా కొంచెం అబ్జర్వేషన్ చెయ్యాలి. భార్యనే ఒక కొత్త మనిషి ఎంట్రీ ఇంట్లోకి వచ్చినప్పుడు ఏంద్రా నీ పెళ్ళాంకి ఇప్పుడు లేచింది అనగానే ఆయన రియాక్ట్ కాకూడదు. ఏం చూడాలి అసలు, ఇతను చూడాలి, అసలు నిజంగా లేటుగానే లేచింది ఆ అమ్మాయి, ఏమ్రా ఇలా వంట చేసింది, ఆమె ఏం వంట చేసిందో ఆయన ప్రత్యేకంగా చూడాలి. బి అన్బిలీవబుల్గా తల్లి మాటనే నమ్మకూడదు, చెప్పుడు మాటలు వినకూడదు మగపిల్లలు. First point. Friends చెప్తారు, ఏమోరా అట్లా అంటది కానీ నీ పెళ్ళాం ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు ఎక్కడెక్కడ తిరిగి వచ్చిందో చూడు, వాడెవడో అంటాడు. అవి కూడా మూఢ విశ్వాసాలు. ఇలాంటి ఐదు భావాలు ఏంటంటే ఏదైనా విషయానికి రియాక్ట్ కాకూడదు, ఎలా రియాక్ట్ అవుతున్నానో చూసుకోవాలి. పూర్తిగా వచ్చిన తర్వాత భార్య సినిమాలో చూపించినట్టుగా నెక్స్ట్ డేనే భుజాన్ని మీద వేసుకొని బొట్టు పెట్టుకొని తులసి దగ్గర పోయి హారతి ఇచ్చే పెళ్ళాలు దొరకరు ఈ రోజుల్లో. పూర్వకాలంలాగా ఇంటి ముందర పాకాపి చల్లి ముగ్గులు పెట్టి ఆయన పాత సినిమాలు చూసే క్యాండిడేట్ అయితే అట్లా లేదని రెండో రోజే గొడవలు జరుగుతాయి. ఇదొకటి మర్చిపోవాలి. తను ఏర్పరచుకున్న భావాలు ఈనాటి కాలమా పూర్వకాలమా ఎలాంటి భావాలతో ఉన్నానని మూడు మూడవ భావం విడిచిపెట్టాలి. నాలుగవది, తను ప్రేమించడు కొత్త మనిషికి తను కొంత ప్రేమించి తన మనిషి అనుకున్న తర్వాత తను చెప్పడం మొదలు పెట్టాలి అత్తగారింటి వాళ్ళు. ఏమ్మా, ఐదో విషయం ఏంటంటే వాళ్ళ పుట్టింటి వాళ్ళ గురించి ఎప్పుడూ కామెంట్ చేయకూడదు. ఎప్పుడైనా ఆడపిల్లకి ఎప్పుడు కోపం వస్తుంది, పుట్టింటి వాళ్ళను ఒక్క మాట, మీ అమ్మకి ఇటువంటిది, మీ నాయన ఇటువంటోడు, మీ అమ్మ నాయన నీకు నేర్పలేదా అనే భావన వింటే మాత్రం ఆడపిల్లకి కోపం వస్తుంది, గొడవలు జరుగుతాయి. ప్లీజ్ ఈ ఐదు విషయాలు మగపిల్లలు కుటుంబ సభ్యులు తెలుసుకోవాల్సినటువంటి అంశాలు. ఇక ఆడపిల్ల విషయానికి వస్తే, ఏమే నువ్వు వెళ్ళి ఇట్ ఇట్లా చేస్తున్నావు, మతి లేకుండా ఉంటున్నావు అని, చక్కగా చదువుకోవాలి, నీ కాళ్ళ మీద నీవు నిలబడాలి. ఎవరి ఏదైనా అవకాశము అవసరము ఏదైనా వచ్చినప్పుడు ప్రతి చోట అడ్జస్ట్ కావడం అనేది మనం చిన్నప్పటి నుంచి మన ఆడపిల్లలకు నేర్పిస్తాం. ఎన్నో సందర్భాల్లో చూపిస్తున్నాం, పెళ్లి చూపులకు వస్తే ఒక్కటి, అత్తగారింటికి పోతే ఒక్కతే, మగవాళ్ళు మాత్రం పది మంది వస్తున్నారని ఎన్నో చూస్తున్నాం. అలాగా ఒక్క అమ్మాయి తన అమ్మా నాన్న అపురూపమైన ప్రేమను, లాలనను, అలవాట్లను అన్నిటినీ వదిలిపెట్టి వీళ్ళ ఇంటికి వచ్చింది. ఆ అమ్మాయి ఏం ఏమని ఏం చేయాలంటే అందరినీ అబ్జర్వ్ చేయాలనేది ఫస్ట్ నేర్చుకోవాలి. ప్రతి చిన్న విషయానికి భయపడకూడదు. ఫైనాన్షియల్గా తన కాళ్ళ మీద తాను నిలబడగలగాలనుకోవాలి. ఏది మంచి ఏది చెడో తప్పనిసరిగా తెలుసుకోగలగాలి. ఏ పక్కింటి వాళ్ళు చెప్పిన మాట మీ అత్త మంచిది కాదే చూడు నీ గురించి ఇట్లా అన్నదంటే నమ్మకూడదు అమ్మాయి.
ఎందుకంటే ఒక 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 పిల్లగాడిని పెంచి పెద్ద చేసి యోగ్యుణ్ణి చేసి నీకు ఇచ్చి పెళ్లి చేసింది అంటే ఆమె ఆ పిల్లగాడి గురించి ఎంతో కష్టపడ్డది. ఆమె కూడా ఒక తల్లి కొడుకే అన్నది, ఆ తల్లి కూడా మా అమ్మ లాంటిదే అని తెలుసుకోవాలి ఒకటి. రెండో విషయం ఏం తెలుసుకోవాలంటే ఈ ఈ అమ్మాయి ఏది మంచి నిజంగా ప్రాణహాని తనకు కలిగితే ఎదురు భర్తను భార్యను ఈ సమాజాన్ని కాదని తనను తాను రక్షించుకునేది ఆ అమ్మాయి తెలుసుకోగలగాలి. ఏదో చుట్టూ పక్కింటి వాళ్ళు విన్నారు, ఎదుటి వాళ్ళు విన్నారు, పక్కింటి వాళ్ళు విన్నారని సూసైడ్ చేసుకోకూడదు. న్యూనతాభావంతో తనలో తాను బాధపడుతూ ఏడవకూడదు, డిప్రెషన్లోకి వెళ్ళకూడదు. అలాంటి మానసిక స్థితి ప్రతి ఆడపిల్లకు రావాలి. ఎందుకంటే మెచ్యూర్ అయినప్పుడు డిప్రెషన్ వస్తుంది అమ్మాయికి, అత్తగారింటికి వెళ్ళి ఫస్ట్ డెలివరీ అయినప్పుడు కూడా డిప్రెషన్ వస్తుంది అమ్మాయికి. ఆ పరిస్థితిని వీళ్ళు అర్థం చేసుకునే స్థితిలో సమాజము వాళ్ళ కుటుంబ సభ్యులు ఉన్నారా లేదా తను తెలుసుకోగలగాలి. ఆ తెలుసుకొని అత్తగారింట్లో కాలు పెట్టాలి. ఆ కుటుంబ సభ్యులు కూడా తన కుటుంబ సభ్యులు అంటూనే ఎక్స్క్యూజ్ చేసుకుంటే ముందుకెళ్ళాలి. అంతా తనదే డామినేషన్. ఈ ఇంటి అల్మారా తాళాలు నావి, సినిమాలో చూపించినట్టు మెత్త ఈ ముసలోళ్ళు ఎట్లన్నా ముసలోళ్ళు అయిపోతారు, నేను ఉండి పెడతానే అత్తమామకనే భావనను మనసులో నుంచి తీసేసుకోవాలి.
తీసేయాలి.
ఎందుకంటే ప్రతి వాళ్ళు ఇండిపెండెంట్గా బతకగలరు. వీళ్ళు బయటికి వెళ్ళన్నా బతకగలరు, ఈ ముసలోళ్ళు కూడా ఇండిపెండెంట్గా బతకగలరు. పెళ్ళైన రోజు నుంచే వీళ్ళు ఫలానా టయానికి ఇలాగ ఉంటుందంటే ఫైనాన్షియల్గా స్టేటస్లో ఎలా బ్రతకాలో వీళ్ళు ఒక ప్లాన్ తయారు చేసుకొని. కాబట్టి ఈమె కొత్త ఇంటిలోకి వెళ్ళినప్పుడు మాత్రము తన భావాలే చెల్లాలి అనుకునే భావనను వదిలిపెట్టాలి. తను ఒక కుటుంబంలో అడుగు పెడుతున్నాను, రెండు కుటుంబాలను కలపాలి అని అనుకోవాలి. ఏదో నేను చెప్తే మా అమ్మ నాన్న పరిగెత్తుకొని వస్తారని ప్రతి చిన్న విషయానికి పుట్టింటి వాళ్లకు చెప్పి వాళ్ళ మనసు కష్టపెట్టకూడదు, ఈమె కష్టపడకూడదు. ఇలాంటి చిన్న చిన్న విషయాలు ఈ ఐదు గుర్తుపెట్టుకుంటే నాన్న, అమ్మాయి అత్తగారింట్లోకి వెళ్ళిన తర్వాత అన్యోన్యంగా ఆనందంగా సంతోషంగా రెండు కుటుంబాలను ఇద్దరు కలిసి ఏమున్నా వీళ్ళిద్దరే కూర్చొని మాట్లాడుకోవాలి, భార్యాభర్తలు ఇద్దరే. కానీ ఈ అమ్మ ఎదురుగా ఆ అమ్మ నాన్న గురించి కామెంట్లు చేయడం కానీ, అలా ఉంది ఇలా ఉందని కంపేర్ చేయడం కానీ చేయకుండా ఉన్నంతలో ఇద్దరు ఆనందంగా సంతోషంగా ఇద్దరు కష్టపడుతూ జీవితాన్ని గడపడం, ప్రేమను వీళ్ళు ప్రేమించి వాళ్ళు ప్రేమించి సమాజాన్ని ప్రేమించడం, మంచి పిల్లల్ని కానీ సమాజానికి ఇవ్వడం, అది వాళ్ళ దంపతుల యొక్క ధర్మం నాన్న.
అంతేనమ్మా. నమస్తే.